Friends, my name is Sasipriya. I'm studying second class. ఈరోజు ఒక కథ చెప్పబోతున్నాను. కథ పేరు ముందు చూపు. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆయన ఒకరోజు వేటకు పోతుంటే దారిలో ఒక ముసలాయన కనపడ్డాడు. ఆయన ముసలాయన ఒక మొక్క నాటుతా ఉన్నాడు. రాజు అది చూసి నవ్వుతా, ఒరే
ఒరే ముసలోడా,
ఒరే ముసలోడా, ఈ మొక్క ఎప్పటికీ పెద్దదవుతాది. నువ్వు ఎప్పటికీ ఈ కాయలు తింటావు? అసలు నువ్వు అంతకాలం ఉంటావా? ఉన్నావు, నువ్వు బతుకుతావా అన్నాడు. ముసలాయన అవి రాజా నవ్వు రాజా, ఈ మొక్క నాటుతా ఉన్నది నా కోసం కాదు, నా పిల్లల కోసం.
మన్నల పైన
ఈ మన వాళ్ళ కోసం. ఇప్పుడు మనకు కాయలు ఇచ్చేవాడిని ఒకప్పుడు మన తాతలు నాటేవారు కాదు కదా, నాకెందుకులే అని వాళ్ళు వదిలేసుకోవాలేటప్పుడు అప్పుడు మనం ఇవన్నీ
కదా తినేవాళ్ళము
తీవేవాళ్ళు ఉన్నాడు అన్నాడు.
అన్నాడు.
ఆ మాటలకు రాజు సిగ్గుతో తలదించుకున్నాడు.